లయన్స్ క్లబ్ పూర్వ ఇంటర్నేషనల్ డైరెక్టర్ లయన్ ఘట్టమనేని బాపురావు జన్మదిన వేడుకలు సుల్తానాబాద్ పట్టణంలోని మానసిక వికలాంగుల కేంద్రంలో లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి సుమారు 15 మంది మానసిక వికలాంగులకు అన్న వితరణ చేశారు. పలువురు లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాట్లాడారు.
నాన్న నువ్వు ఇటురా.
ఇదే బెటర్ వాస్తవానికి.
విధంగా తీస్తే
అదే బెటర్.
అదో 24 చేసిర్రు అంటున్నారు. ఎప్పుడు చేస్తే అప్పుడు రికార్డు ఉంటుంది. పాత లిస్టులో వచ్చింది అది.
వినోద్
కానీ అది
మళ్ళీ రికార్డ్ లేకుండా
దా ఇటురా, వంకాయ.
ఏంటిది?
ఓ పేపర్ పెట్టుకోరు ఇక లయన్స్ క్లబ్ వాళ్ళు.
అదే పోటీ ముందుకు పోతాం, లేకుంటే పోము, ఎదురు పోతాం కాదే.
ఓకే.
పేపర్.
పోతాం.
చూడు.
దా వినోద్ ఇటు రావే.
ఏని భువనేని
అమ్మి పైసలు తెచ్చుకుంటాడు, ఇక్కడ ఒంటోడు పైసలు ఉన్నాయి.
50 ఎకరాలని చుట్టుపోతాను. మనకి ఇదివరకు తెలియదు, అది మనకు తెలియదు ఆ కథ.
మీరు ఇస్తే మేము లయన్స్ క్లబ్ వాళ్ళ.
ఆహా, ఫోటోలు దిగి
క్లబ్ ఆధ్వర్యంలో ఇవాళ ఘట్టమనేని బాపురావు గారి జన్మదిన వేడుకలకు మానసిక వికలాంగులైనటువంటి వారికి ఫ్రీ భోజనం ఇవ్వడం జరుగుతుంది. పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ వారికి జన్మదిన వేడుక సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఆధ్వర్యంలో ఈరోజు lion Ghattamaneni Baburao international past director గారి బర్త్డే సందర్భంగా ఎవ్రీ ఇయర్ జూలై 30 తారీఖు రోజున ఈ మానసిక వికలాంగులలో మేము అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా వారి ఘట్టమనేని బాబురావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క మానసిక వికలాంగుల కేంద్రం లోపల అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా క్లబ్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. ఇక ఈ ప్రెసిడెంట్ గారు అయినటువంటి మా తిరుమలరావు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అమోఘము అభోగము. ఎందుకంటే తను ఇక లేచిందే పరుగుగా ప్రతి ఒక్క కార్యక్రమంలో ముందుకు పోతూ నేనున్నాను ఆపదలో ఉన్నవారి కానీ ముందుకు పోతున్నాడు. ఇలాంటి డైనమిక్ ప్రెసిడెంట్స్ వచ్చినట్టుంటే ప్రజలకు, అనార్థులకు, ఎవరైనా అభాగ్యులకు కూడా వారి దాహాన్ని తీర్చడానికి సహకారంగా ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా సుల్తానాబాద్ క్లబ్ నుండి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ క్లబ్కు మంచి పేరు తేవాలని మరొకసారి కోరుకుంటున్నాను. జై హింద్, జై లయనిజం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని వికాసం వికలాంగుల కేంద్రంలో ఉన్నటువంటి చిన్నారులకు లయన్ ఘట్టమనేని బాబురావు గారు, పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ మరియు ప్రస్తుతం లయన్ కౌన్సిల్ ఇండియా చైర్మన్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈనాడు ఈ అన్నదాన కార్యక్రమాన్ని మా లయన్స్ క్లబ్ అధ్యక్షులు జూపల్లి తిరుమలరావు గారు తన సొంత ఖర్చులతో ఈ చిన్నారులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరియు లయన్ ఘట్టమనేని బాబురావు గారు వారు ఆ లయనిజంలో ఉన్నత పదవులు చేపట్టి వారి యొక్క దార్శనికత్వాన్ని చాటుకుంటూ వారు ఉన్నతంగా ఎదిగి మరింత ఉన్నతమైన సేవలు చేయడానికి ఆ భగవంతుడు వారికి సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించి వారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మా లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ తరపున కోరుకుంటూ లాంగ్ లివ్ లయనిజం, జై హింద్.
ఈరోజు మన ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ డైరెక్టర్ ఘట్టమనేని బాబురావు గారి జన్మదిన వాళ్ళ యొక్క వేడుకలకు ఈరోజు స్థానిక సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ అయినటువంటి మా తిరుమలరావు గారు వారి యొక్క సొంత ఖర్చులతో బాబురావు గారి జన్మదిన వేడుకలకు ఇక్కడ ఉన్నటువంటి మానసిక వికలాంగులకు తన సొంత ఖర్చులతో ఫుడ్ పెట్టడం జరుగుతుంది. వారికి కృతజ్ఞతలు. అలాగే లయన్స్.